మళ్ళీ పంచెత్తేచావా నువ్వు పని చేస్తున్న స్పాత్ ఎక్కదా ఎక్కడేనండి నువ్వు చూస్తున్న చూప్ ఎక్కదా నా పెళ్ళన్నగా మరి అదే ఎక్కడ పని చేస్తున్నామో అక్కడే చూడాలి లేకపోతే ఇలాగే పంచర్ అవుద్ది చేస్తాను నాకు వచ్చాం అదృష్టవంతుడు అయ్యా లింగమూర్తి దానికి పంచర్ పడ్డందుక కాదు నీ కంటే మీ ఆవిడ బిజినెస్ బాగుంది ఆంధ్ర నుంచి వచ్చి కర్ణాటక ఊపేస్తుంది ఏంది ఊపేది ఇక్కడ నాకు ఊగుతుంది దాని సంపాదన సూదు దారానికి కూడా సరిపోవటం లేదు అదిగో అసలు గిరాకి వచ్చేసింది పుష్పావతి పుష్పావతి పుష్ప జరుగుబే నువ్వు దారా హాయ్ పుష్ప హాయ్ ఏంటి గోపి కొత్త షర్ట్ పీస్ తెచ్చావా నువ్వు టైల్ డ్రింక్ షాప్ పెట్టిన దగ్గర నుంచి ప్రతి అర్థమైన వదవకి బట్టల మీద మోజు పెరిగిపోయింది కొలతల కోసం చూడో నిలబడతా తప్ప కుట్టించుకోమంటే పట్టించుకోరు నీ అమ్మకది పోదు మాదా ఆయన మాటలు ఏం పట్టించుకో నేను మీ ఆయన ఎందుకు పట్టించుకుంటా నిన్నే పట్టించుకుంటా ఆ నాకు ఫుల్ కావాలి అలాగే లెల్లి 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 ఎంగమతే ఎందు మన షాప్ బా పనిచేస్తనా మంది కాదు నాది ఇట్స్ మై ఓన్ అద్దెకి సైకిల్ లేనా ఇంకేమైనా ఇస్తావా ఏంది నువ్వు మాట్లాడేది డబుల్ మీనింగ్ కాదు సైకిల్ కి కిరాయి గంట గంట నిన్న అనగా సైకిల్ బతికెళ్ళి ఇప్పుడు బతికొచ్చేది నీకు ఎందుకంటే ఎప్పుడు ఇస్తే నీ సైకిల్ మీద తీసుకోండి మీ అద్దె మీద తీసుకోండి గంట గంట చెప్పండి పొడిచుకొచ్చింది ఏంటి ఆ గంట ఒక రెండు రూపాయలు పదహారు గంటలు మొత్తం ముప్పై రెండు రూపాయలు కచ్చెళ్ళు ఇప్పుడు సైకిల్ తీసుకోరే బతి తీసుకో అరే అద్దె చైకిలు రెండు కల్పిస్తేనే తీసుకుంటా ఏంటే కోదండేంటి డబ్బులు ఇచ్చేసి అంచబాటు చెప్పారు గురుగారు గోల్డ్ ప్యాకెట్ ఇవ్వండి దీనికి ఏం తక్కువ లేదు ఎంత అండి ముప్పై ఓ పంచాలి నీ నేను ముప్పై రెండు రూపాయలు అవును వెళ్ళాలి ముప్పై రూపాయలు కూడా ఇచ్చే అదేది ముప్పై ముప్పై రెండు అరవై రెండు తర్వాత ఇస్తాను ఈ పాలలో అక్కడ ఇరవై ఏళ్ళు ఇక్కడ పదిహేను ఇక్కడ ముప్పై ఏళ్ళు ఇక్కడ నలభై ఏళ్ళని బదులు ఒకే దగ్గర నాలుగు వందకో రాయల్టీ ఉండదు ఆమె కరెక్ట్ బ్రదర్ నీళ్ళంటే చాలు వీధికి వస్తాను పంచాయతీ చూస్తా ఇక నాకే ముద్దు పెట్టాలనిపిస్తుంది కాస్త చూడవయ్యా బాబు నువ్వు ఎన్ని వంకర వేషాలు వేసినా మా శివశంకర్ నీ వంక కన్నెత్తేనే చూడు కన్నెత్తి చూడంటే ఖాళీ చెత్త ఉండదులే శివ నన్ను డ్రెస్ లో చూస్తే ఫ్లాట్ మార్చుకోవాల్సింది నీ రూట్ విశాల్ స్కూల్ టైం అయింది వెళ్దావా ఎస్టీ గారు

త్రుస్నగర్ చి ఎల్దావా అయు పాపా మేక్ పెల్లన ములకంచిను ఇరుకు అలాగే

ఓం గంగాన తల్లి నువ్వే మాకు దిక్కు తల్లి మా కోరికలు తల్లి నువ్వే మమ్మల్ని కాపాడేంటి స్వామిజీ మీరు ఇచ్చిన కండలో మీద ఆరేస్తే ఈ జనం ఏంటి కొబ్బరికాయ కొట్టి పూజలు చేసి అగ్రతలకి మీ కంటకా అంత సాధ్యం ఉందా చాలా సత్యంగా తల్లి అండి ఈ తల్లికి మొక్కుంటే ఒకటి కోటి రూపాయలు లాటరీ తగిలిందంట తల్లే లేదు వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఈ మైరాయికి గుడి కట్టి హుండి పెట్టి దోపిడికి మొదలెట్టేలా ఉన్నారు

మీ అడ్రస్ ఏ మా అడ్రస్ అని మర్చిపోతే ఎలా వస్తారా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బొబ్బల ఇంటికి తీసుకెళ్ళు ఆ నేనే తీసుకెళ్తాను ఆగు నీతో మాట్లాడరా అన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి నేను ఇలా బ్రతుకుతున్నాను పవిత్రమైన చోట గౌరవమైన టీచర్ ఉద్యోగం చేసుకొని బ్రతుకుతున్నావు నీకిష్టం ఉంటే ఈ మతంలో వచ్చేరు లేదా పెళ్లి చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవు అంతేకానీ మాటిమాటికి నన్ను నిరావేదించుకో నేను నెల లైన్ లో పెట్టాలో నాకు తెలుసు స్వామీజీ అలాగే ఓ స్ట్రాంగ్ టీ ఏంటి గోపి

ఓ ఇదేం క్యారేజ్ తెలుసా స్టీల్ క్యారేజ్ కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయవల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదగుండే కూడా తీసుకురా వండి పెట్టేవాడిని స్వామిజీ స్వామిజీ ఈ పూటకు నాన్ వెజ్ తినండి స్వామిజీ నాన్ వెజిటేరియనా ఎవరు తెచ్చారు నేనే నిన్న గడప తొక్కదన్నానా గడప ఎవరు తొక్కొచ్చారు నేను దూకొచ్చాను చాలా మంచి పని చేశావు అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏంటి డ్రెస్సులు మాట అలా ఉంచు స్వామిజీ ఇందులో చికెన్ మటను ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది నువ్వు వాగు క్యారేజ్ తీసుకుని బయటికి వెళ్ళు బఠానీలు తినే స్వామికి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారు లాంటి కుర్రాళ్ళు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు నేను ఒంటరి దాన్ని తోడుగా ఉంటారు అనుకున్నందుకు నేనే కొట్టుకోవాలి అగో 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 ఎరే హలో ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేము అని మేకలాగా ఆకుకూరు తిని నాళ్ళు వదుకుతాను ఈ నరగం నేర్ భరించలేరు రె తోడు ఎక్కడ తీసుకెళ్తున్నావురా మీకు ఉయ్యాలేసి ఊపటానికి కాదు బాబు నేను ఉరేసుకొని చావటానికి ఇదో సమే నేను తెచ్చాక మళ్ళీ చెప్పి చావలేదు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి సమయం రాస్తున్నావు ఆత్మ కథ లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్కలే ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్కు రూపాయి పావులా నాకు నష్టం నీ శవం కోసం పోలీసులు వస్తారు వాళ్ళ జీబు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు పోస్ట్ మార్టం ఖర్చు మొత్తం యాభై రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్గా నీ బంధువు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ మళ్ళీ పోస్ట్ పోస్టుమార్టం చేయాలంటే యాభై వేలు ఆవు నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం వస్తాను టెన్షన్ పడకుండా తాడు తగ్గకుండా ఉరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత ఎలా ఎలా ఉంటాను ఉంటాను తర్వాత చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురద శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకుకూరలు నుండి పెట్టి చేస్తా వచ్చే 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 ఏం చేయది పైన మాడి మీద నేను ఎక్కడ పడుకున్నాను గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వారి గొంతు కూడా కొరికి పారాయి పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలతలు కూడా తీసేసుకుంటాను అప్పులో తరుగుతుంటే ఆపుతారట నేను కూడా అప్పులో నా అప్పు మొత్తం తీర్చో గంతకు రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు వీడి పేరు చెప్పి నాకు మూడు వందల అరవై బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనం దొబ్బించారు నా దైనం ఏది ఈ విషయం నీకు తెలియదా ఉడిపి ఓట్లాడు యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు నేను ఇవ్వకదా ఆ నువ్వు ఇవ్వాల్సి ఉందే నీ దగ్గర నేను వస్తున్నా ఆ ఆ సైకిల్ ఆ పేరు ఆ యాభై రూపాయలు ఇస్తావా డైరెమో తీసుకోమంటావున్నాడు అన్నాడు అంత మాతుందా ఆ మాట అంతా బోర్స్ వచ్చేది నీకు రహద్ర పర్సాగ్ దిగ్గా అందరూ మంచులే కదా కడుపు ఆనందం లేదు నా లేదు తిన్నావా చూచే నీకు రా ఫోర్స్ అవుతుంది వెంటనే ఏమన్నా తెలుసా ఎవన్నావు నా దగ్గర యాభై రూపాయలు డైన్మో తీసుకు వెళ్తాను నోదప్పుల వాళ్ళ చూస్తే నాతో అయిన పోతే తీసుకొని వెళ్ళి ఎవరి మీరు అయినా చెప్పరా హె నీకు ఎన్నిసార్లు చెప్పాలి హే అన్నప్పులు నీకే ఉండాలన్న తన అభిమానం మందంతా రాముడి స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్పులు దానివల్ల నాకు వెళ్ళిపోయింది నా అప్పులు తిరుగుతాను ఓ దమ్ముతున్నాడు చెప్పాడు ఏంటి గొడవ గొడవ కాదమ్మా అప్పులోళ్ళ అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను కానీ మీ భాష చేస్తే నాకు ముద్దిప్పించిరాదు ఒక గుద్దు గుద్దమంటే గుద్దుతాడు గానీ నీకు ముద్దందు పెడతాడు మా స్వామి అందుకే ఒకటి తెచ్చా ఏంటది లోపలికి తీసుకురావు పోర్రా కాదు పాలల్లో కలపాల్సిన పౌడర్ కలుపుతా కలిపి మీ బాస్ చేతను తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి పక్షికి తపో అయింది ఇంకా ఈ రాత్రికి జింగుడే జింగిడి చెప్పంటా అమ్మా నేను ఇచ్చిన పాల గ్లాసులు మారిపోయినాయి లోపల నుంచి కోరికలు పన్నుకొచ్చేస్తున్నాయి ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు నువ్వు ఎదురుగా నిలబడకమ్మా నేనేం చేస్తానో నాకే తెలియదు దేవుణ్ణి కుళ్ళిరా దేవుడిని ఒక్కటానికి వచ్చారా ఒక్కటానికి వచ్చారా పాడు మాట్లాడితే కళ్ళు పోతాయి దేవుణ్ణి చూడాలి వెళ్ళి బాబు మీరు గుళ్ళోకి రాకూడదురా ఎందుకు రాకూడదు మేము మాత్రం దేవుడు పెట్టడం కాదు దేవుడు పెట్టి ఎలా అవుతారా మీరు పక్షులు చంపుతారా పౌరాలని కుందేళ్ళని ఉడతల్ని పట్టుకుని చంపుతారా మీరు లోపల వస్తే దేవుడు అపవిత్రమైపోతాడు రా ఇదేంటి తెలగంటారా అయ్యా నేను మాట చెప్పనా ఏంటి మేం కాకుల్ని ఉడతల్ని పెట్టల్ని మాత్రమే చంపుతాం మరి మీరు గాంధీ గారిని చంపారు ఇందిరాగాంధీని చంపారు రాజీవ్ గాంధీని చంపారు మీరు మాత్రం గుళ్ళో కలిపోవచ్చా మేము వెళ్తే తప్ప ఇదేం నాకు తెలియకడుతాను ఏమిటి కోదండం మాట పడిపోయిందా కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు వాటన్నిటినీ పక్కన పెట్టి వీళ్ళు పుత్తదేవుని దర్శనం చేసుకోండి స్వామిజీ చేస్తున్నారు జాతి వాడిని నిలబెట్టాలి నీతి తక్కువ వాడిని నిలదీయాలి వాడు అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు నాగరికత తెలిసిన మనం నరుక్కుంటున్నాం శరీరం పవిత్రంగా ఉండి మనసు మల్లంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి గుళ్ళో ఉన్నా ఒకటి పదా మనిషిని స్వామి ఏమిటి నాయనా తమరు సాధువురు కదా సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే తప్పు కదు తప్పు కాదు నాయన భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు అలాగే జామ చెట్టు వేప చెట్టు బత్తాయి చెట్టు నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి కూడా సృష్టించి పొగపీల్చి ఆనందించమన్నాడు అంటే గంజాయి గంగాధరుడు ప్రసాదమా స్వామి నాయనా నేను గంజాయి తాగుతూ ఇక్కడ్నుంచో శివుడితో మాట్లాడతాను ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా బాగా చెప్పావు బాబు మీకు ఇంకో విషయం తెలుసా స్వామి నాయనా పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు వేప చెట్టు కొబ్బరి చెట్టు మామిడి చెట్టు గన్నీరు చెట్టును కూడా సృష్టించాడు మీరు ఒక్కసారిగా నీరుపప్పు తింటే ఇంటర్నెట్లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళి పార్వతిని పక్కకు రెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు శిష్య వెంటనే గన్నీరుపప్పు పట్రా నమ పార్వతీ పత హర హర మహాదేవ శంభో శంకర ఇద్దరు స్వాములు అవుట్ పది లక్షలు ఒకే ఒక్క పది లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి ఈ పావలా తీసుకొని పది లక్షలు కురిపించు స్వామి కురిపించు దురాశ దుఃఖానికి చెటు బాబు మీరా స్వామి పావలా ఉండిలో వేసి దేవుణ్ణి పదిరక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తాడు దేవుడుగా స్వామి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అదే ఎక్కడి నుంచి తెస్తాడు అని స్టేట్ బ్యాంక్ నుంచి డ్యూటీ చేస్తాడా ఆంధ్రా బ్యాంక్ నుంచి చేస్తాడా రిజర్వ్ బ్యాంక్ నుంచి చేస్తాడా ఒకవేళ చేస్తే అతను బందిపోటు అవుతాడు కదా పోని రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడు వాటి మీద ఏ నెంబర్లు వేయాలి పాత నెంబర్లు గుద్దాలండి అప్పుడు అవి దొంగ నోట్లు అవుతాయి కదా నీ వల్ల జైలు దేవుణ్ణి పెడతారు ఎందుకయ్యా పావలా ఉండిలో వేసి దేవుణ్ణి క్రిమినల్ చేస్తారు కష్టం లేకుండా ఫలితం వాసించడం సోమరిపోతు లక్షణం. మనిషికైనా పశువుకైనా పరిచేస్తేనే ఫుడ్ గడ్డి. పెట్టిన గడ్డి చాలు. నమస్కారం నేలుపోతున స్వామి. నమస్కారం. బుద్ధ జనంగ గచ్చావి. బుద్ధ జనంగ పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి చేసుకో. రెండు చీటిలు ఉండేన అక్రమ ఏంటి? మీ గురువుతో ఒక చీటీ తీస్తా. అమ్మ ఇంత పాలిటిక్స్ కాదు ప్రేమ ట్రిక్స్. స్వామీజీ ఏంటి? ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను దేవుడి ముందు ఈ రెండిట్లో ఒకటి మీరే తీయండి పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి చేసుకోకూడదు అని వస్తే బుద్ధుడి సాక్షిగా నేనే తప్పుకుంటాను ఏదో అందులో పెళ్లి చేసుకోకూడదని ఇందులో పెళ్లి చేసుకోవచ్చు అని రాసి ఉంటుంది కదా అవును అందులో ఏముందో చూడు చూడు ఏమని రాసింది పెళ్లి చేసుకోవచ్చు అని మరి అందులో ఏమున్నట్టు పెళ్లి చేసుకోకూడదు అని రాసినట్టు నువ్వు ఈ విధంగా మా చీటి చెప్తా అనుకోలేదు నాయన దైవణని మేము ఏంటో తెలిసింది కదా ఇంకెప్పుడు నా వెంట పడకో ఇది బాగుందా ఆహా ఇది నచ్చిందని ఓకే అండి డబ్బులు ఇచ్చి తీసుకో ఇదిగోండి ఐదు వందలు నోటి నాలుగు ఏం నా సైకిల్ నువ్వు అమ్మతం ఏంటి ఆ కోదండం బాకీ నువ్వు ఇస్తా అన్నాను ఇచ్చావా లేదు ఇప్పుడు ఇచ్చేసావు అదేంది సైకిల్ ఇవ్వబోద్ది ఎంత తెలివి వెళ్ళాడండి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నీ ఇంకా కొట్టలేదు రేపురా నేను అందుకోసం రాలేదు మరి ఎందుకు వచ్చా రాత్రి పుష్ప మా ఇంట్లో నష్టపోయింది ఏంది రా అప్పుడేమో చూదు మర్చిపోయింది అంతకు ముందేమో దారపొండ మర్చిపోయింది ఓ ఇప్పుడే కచ్చర మర్చిపోయింది ఏంది మీ ఇద్దరు నీ గురా అమ్మయ్యా ఇది లేక పన అయిపోయింది గోపి నువ్వు అసలు కచ్చర వాడి ఎందుకు మర్చిపోయావే మర్చిపోయేలా చేశాడు ఏదా ఏం చేశాడు ఇంటికి వెళ్ళానా కరెంట్ తీసేశాడు చీకట్లో కత్తెర ఎక్కడుందో వెతుక్కోమన్నాడు ఇద్దరు చాలా సేపు వెతికామండి కత్తెర కనపడలేదు వచ్చేసాను అంతే రోజు చీకట్లో దాగుల మూతలు తొక్కులు బిల్ల కన్నా బిల్ల ఇవన్నీ అవుతున్నాయి మీ ఇద్దరు పుష్ప పుష్ప నువ్వు సైకిల్ బతికొచ్చావా అది తీర్చినప్పుడు మనం కదా పోనీ అది తీసుకొచ్చావా అది తీర్చినప్పుడు సైకిల్ ఇస్తాను మరి ఇప్పుడు ఎందుకు వచ్చావా ఆడతో షాపింగ్ చేయడానికి పుష్ప నాకు ఇంత క్లోజు ఇంతవరకు నేనే తీసుకెళ్లేదురా నేను డ్రెస్ కుట్టించుకోవాలనుకున్నాను అందుకే నేను సెలెక్ట్ చేసుకున్నాను ఆవిడ వచ్చి షాపింగ్ చేయాలి ఎందురా ఇది అగో మీ అమ్మ కలిగిపోతుంది మాదా అది నా పెళ్ళవు ఇప్పటిదాకా నేనే దాంతో షాపింగ్ వెళ్ళలేదు మేజర్ నువ్వెందిరా వాడు మొహవాడి చేస్తాడు బాయ్ బాయ్ బాస్ లే నానా నానా బతుకుండ గా సమస్యలు పెట్టినో చచ్చిపోయిన తర్వాత కూడా సమస్యలు పెట్టినా నానా పుట్టిన ప్రతివాడు చచ్చిపోక మానడు పైగా ఎనభై ఏళ్ళు ఇప్పుడు జరగవలసిన కార్యక్రమాలు చూడండి మా దారి చచ్చిపోయినందుకు నేను అనట్లేదండి మరి టైం పాస్ కాదండి మా నాన్నడు పూడ్చాలా కాల్చాలా ఏడు దానికి ఏడవడం ఎందుకయ్యా మీ కులవాళ్ళు ఏం చేస్తారో కాల్చరండి మరి దాచిపెట్టి ఊరగాయ పెట్టుకుంటారా పూడుస్తారు సమస్య కాదండి ఆ పూడ్చిన చోట గడ్డి మొలుస్తుందా మొలవదా మట్టున్న ప్రతి చోట గడ్డి మొలుస్తుందా గడ్డి మొలుస్తా నీకెందుకు మొలబోతే నీకెందుకు పూడ్చి పెట్టాయి గడ్డి బొలవకుంటే సమస్య లేదండి గడ్డి అంటూ మొలిస్తే ఆవు మేస్తుంది అది మేస్తేంటి మేగిపోతే నీకేంటి మేయగిపోతే సమస్య లేదండి మేచిన ఆవు పాలు ఇస్తుందా ఇవ్వదా చూడండి అనుకున్నావా తండ్రి పోయిన బాధలో ఉన్నాడు మనం కూడా అర్థం చేసుకోవాలి పాలు కాకపోతే డికాషన్ ఇస్తుందా ఇస్తుంది ఆవు సమస్య లేదండి ఇచ్చిన ప్రజలు తాగుతారా సమస్య గోపి పాలనే ఉంటే మనిషి ఎలాగైనా తాగుతాడు పాలు కాకపోయినా కాఫీలో టీగుతాడు అర్థమైందా పాలనేవి మనిషిలోకి ఎలాగైనా చేరుతాయి దానికి ఏడటం ఎందుకు గోపిలే ఆ పాలు తాగిన మనిషి బ్రతుకుతాడా బ్రతుకుడా లేదే సమస్య రే పుట్టినోడు రా అసలు నీ మళ్ళీ ఆ చచ్చిన వాడిని కాల్చాలా పూడ్చాలా అనేదే సమస్య ఉండడా బాగా అర్థమైంది బాగా అర్థం చేసుకున్నారని ఈనే చంపొచ్చా లేదండి ఓ పని చేయండిరా వాడిని తీసుకెళ్ళి పూర్తి చేసి ఈడ తీసుకెళ్ళి కాల్చేయండి సైకిల్ ఇది ఏం ఏంది బాగుతా బాతున్నావు అదే ఇదేంది సైకిల్ సైకిల్ ఆ కొత్త మోదలా కొత్త మాడ కాదు నువ్వు నాకు అతికిచ్చే కదా అదే ఇది నా సైకిల్ ఇట్లా అయిపోయింది ఏంటి అదే మరి ఆ కిరాణ కొట్టు నారాయణకి నాలుగు వందలు ఎందుకు ఇవ్వాలి నువ్వు కదా నేను కదా ఒక రోజు సైకిల్ వేసుకుని వెళ్తుంటే ఆపాదు అర్థమైంది సైకిల్ వేసి కొడుతుంటే ఆపాదు నా బాకీ ఇస్తావా చస్తావా అని నిలదీసాడు నిలదీసా కోపం వచ్చింది వచ్చింది కుటుంబం కదా నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు కావాలని తీసుకో అని పీకేచావు అవును పీకేచ్చావులు పీకేచావు మధ్య కాదు అవునా అవును మరి ఇది మాత్రం మిగిలిచావేంది నువ్వు నాకు అతికిచ్చినట్టు గుర్తుండాలి కదా ఓ ఎంత పెట్టను ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటే దా అది ఆ నువ్వు దా ఇప్పుడు నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇవ్వాలి కదా ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడుగుతాడు అదిగో ఎప్పుడు ఇస్తావు జీజావా అది కాదు ఇంతలో మేమిద్దరం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇది నీకు కళ్ళు కొడతాను పని కొద్ది ఇక నువ్వు తీసుకోలే వంచుకో ఎంత కొంత థ్యాంక్ యూ వాళ్ళు వెళ్ళిపోతున్నాను కదా వాడికి కావాల్సిన ఇచ్చేసి డబ్బులు ఇచ్చేస్తా థ్యాంక్ యూ నో మెన్షన్ నువ్వు ఇంకా ఏమన్నా వేందిరా నా పిల్లల దగ్గరికి వెళ్ళి కొలతలు తీయించుకో కొలతలు నీ కోసం ఏదన్నా నేను మ్యారేజ్ చేసుకుంది పోదా నువ్వేందిరా వద్దుతున్నావా నానికి బయట పెట్టు బిద్దావా ఎంత బాగుందా సంవ అమ్మయ్యా మెకానిక్స్ ఏంటమ్ బయ్యూ ఏంటి సార్ ఏం తీసుకుంటారు టీ మామూలు టీ వేసుకుంటా టీయా ఏదో ఒకటి ఏదో ఒకటి ఎంతసేపు పోతుంద్రా పది నిమిషాలు అయిపోతుంది బాబు వైజాగ్ వెళ్ళాలి ట్యాక్సీ దొరుకుతుందా దొరకదు ట్రై గంట పడుతుంది ఎవయ కమిషనర్ ఆ కన్వర్ గడి ఇంకా రాలేదు అసలు వస్తాడంటావా రాడంటావా హలో హలో కన్వర్ ఎక్కడున్నావు అన్న దారిలో ఉన్నా అన్న బండి కొద్దిగా ట్రబుల్ ఇచ్చింది డీటెయిల్స్ అనవసరం నువ్వు త్వరగా ఇక్కడికి రావాలి కంగారు పడుతున్నా కన్వర్ వచ్చానంటే మీ పని క్షణాల్లో అవుతుంది అది పెట్టిందా లేదు వచ్చేసా చెప్పండి సర్దార్ని కాను మా అందరిని వాళ్ళు ఇంకా రాలేదు ఏం కావాలి చెప్పండి ఉంది ఉల్లిపాయలు బాగా ఎక్కువ ఎక్కువేసి అల్లం ముక్కరు బాగా దట్టించి దట్టించి ఉందా ఉంది జీలకర్ర ఒక పెసరట్టు తీసుకురా ఉంది అల్లం ఉంది జీలకర్ర ఉంది నెయ్యి ఉంది పోయి ఉంది పెసలు లేవు షాప్కి వెళ్ళి తీసుకొచ్చి నానబెట్టేసరికి నాలుగు గంటలు పడితే కూర్చుంటారా ने नवरों तेल सा नवरे ओर नी ये ये ना ये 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 आगे वाले पावन शे अ शे जारदा जारदा ची